నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ముందు నేను ఒక వీడియో చూపిస్తా, చూపించిన తర్వాత మాట్లాడుకుందాం.
ఐడి కార్డు తీసుకోండి. ఐడి కార్డు అడిగితే ఐడి కార్డు చూపించకుండా బీహార్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళు వినాయక చవితులు చేయకూడదు, ఇక్కడ స్టేట్ లో మౌలిలు లేరా చేయడానికి, కార్యక్రమాలు చేయడానికి. ఆయన ఐడి కార్డు చూపించమంటే ఎందుకు ఐడి కార్డు చూపించకుండా ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నాడు?
ఇదిగో మురళి ఎవరా? ఇదిగో మురళి సార్ మాట్లాడు,
లేదు సార్, లేదు. ఇప్పుడు దాకా మమ్మల్ని చూశారు కదా మీరు.
వద్దు వద్దు, ఫస్ట్ ఆ మసీదులో ప్రూఫ్ ఉందని ఇలా అది తీయించాను బయటికి, ఐడి ప్రూఫ్ తీయించాను మసీదులో.
ఒక లో ఐడి పర్సన్ పట్టుకొని ఇంతవరకు వినాయక చవితి ఉత్సవాలు చేయకుండా ఏడ పెట్టుకోమని చెప్తారు మీరు? ఐడెంటిఫై చేయకుండా మీ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోండి. మొబైల్ తీసుకోండి. మొబైల్ ఏం డేటా లేనప్పుడు ఏం ప్రాబ్లం ఏంది?
ఇదిగో మురళి ఎవరా? ఇదిగో మురళి సార్ మాట్లాడు,
లేదు సార్, లేదు.
ఇప్పుడు దాకా మమ్మల్ని తీశారు కదా మీరు.
వాడు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తాడు చూడండి.
సార్ మీరు ఫస్ట్ ఆ మసీదులో ప్రూఫ్ ఉందని ఇలా అది తీయించండి బయటికి. ఐడి ప్రూఫ్ తీయించండి మసీదులో.
సార్ మీరు మమ్మల్ని ఎందుకు సార్ కస్టడీ చేస్తారు కదా సార్?
ప్రూఫ్ కూడా తీసుకెళ్ళండి సార్ స్టేషన్కి.
బుచ్చెట్టిపాడు నేను తెలియని
ఎవరు కొడుకు?
ఒక నో ఐడి పర్సన్ పట్టుకొని ఇంతవరకు వినాయక చవితి ఉత్సవాలు చేయకుండా ఏడ పెట్టుకోమని చెప్తే ఐడెంటిఫై చేయకుండా మీ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోండి. మొబైల్ తీసుకోండి. మొబైల్ ఏం డేటా లేనప్పుడు ఏం ప్రాబ్లం ఏంది?
వాడు రెండు మొబైల్లు స్వాధీనం చేసుకోవాలి, కానీ ఒకటే తీసుకున్నారు. తర్వాత తీసుకున్నారు మొబైల్స్.
లోపల చెక్ చేయండి.
రైట్, చూసారు కదా, ఇది నెల్లూరులో జరిగింది. ఇది నెల్లూరులో జరిగింది. నెల్లూరుకి సంబంధించి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం రామచంద్రాపురంలో మసీదులో ఉండే ప్రాంతాల్లో వినాయక చవితి ఉత్సవాలు చేయకూడదు అని ఫిర్యాదు చేసి అడ్డుకున్నాడు ముస్లిం యువకుడు. మసీదు ఎక్కడ ఉంటుందో అక్కడ వినాయక చవితి చేసుకోకూడదట, వినాయకుడిని పెట్టుకోవద్దట, అక్కడ ఆ మసీదు ముందు నుంచి వినాయకుడి ఊరేగింపులు తీసుకెళ్ళకూడదట. ఒక మసీదులో నుంచి ఒక యువకుడు చేసిండు. అయితే అసలు ఎవరు అతను అనేది తెలుసుకునే క్రమంలో ఆ రామచంద్రాపురంలోని వ్యక్తులు ట్రై చేస్తే ఆ ఊర్లో మొత్తం 150 కుటుంబాలు ఉంటే 150లో ఒక 6 మాత్రం ముస్లిం కుటుంబాలు, మిగతావన్నీ హిందూ కుటుంబాలు. మరి ఈ మసీదులో నుంచి ఎవరు ఈ వ్యక్తి చెప్పింది అని తీరా ఆరా తీస్తే అసలు విషయం బయటకు వచ్చింది. ఆడు బీహార్ గ్యాంగ్. ప్రతి శుక్రవారం ఇక్కడ గుంపులుగా వచ్చి మత ప్రచారం, బెదిరింపులు, ప్రలోభాలు చేయడం మొదలుపెట్టిండ్రు. వీళ్ళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏడు నుంచో ఈడికి వచ్చేసి మసీదులను అడ్డాగా చేసుకొని వండుకుంటూ హిందువులను పండగలు చేసుకోవద్దు, చేసుకుంటే ఖబర్దారని బెదిరించే స్థాయికి వీళ్ళు వచ్చిండ్రు అని అంటే ఆంధ్రప్రదేశ్ ఎంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతుంది? వాడు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తాడు. అక్కడ స్థానికులందరూ అడుగుతుండ్రు, ముందు ఆ మసీదును ఓపెన్ చేయండి, లోపల ఎంతమంది ఉన్నారు అని. దాన్ని ఓపెన్ చేయలే, ఆని పట్టుకొనే పోతాండ్రు వాడిని రక్షించుకుంటూ. లాగి గూబ మీద నుంచి రెండు కొట్టి ఫోన్లు స్వాధీనం చేసుకొని వాడు ఎవడికి చేసిండు అనేది డైలీస్లో చూస్తే ఈడు వెనకున్న తుపుడా గ్యాంగ్ ఎవరు, అలాగే మసీదు డోర్ ఓపెన్ చేస్తే ఆ లోపల ఎవరున్నారు, 6 కుటుంబాల కోసమే అంత పెద్ద మసీదు కట్టిండ్రా, కడితే ఆడ నుంచి బెదిరిస్తాండ్రా, ఇవన్నీ బయటకు వస్తాయి కదా. అంటే ఎవరు నిర్లక్ష్యం వహిస్తారు? సారు మాట్లాడతారట మురళి, ఏం మాట్లాడతారు సారు? ఏ సారు మాట్లాడేది? అందులో వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేముంది?
144 హిందూ కుటుంబాలు ఉన్నా కూడా వినాయక చవితి చేసుకోవడానికి 6 ముస్లిం కుటుంబాలకు భయపడాలా? హా? ఇదెక్కడ సెక్యులరిజం? ఇదెక్కడ మత స్వేచ్ఛ? 6 కుటుంబాల కోసం ఒక మసీదుని కట్టి దాని మీద ఒక సౌండ్ ఏమంటారు బాక్స్ పెట్టి రోజుకు 4 నుంచి 5 సార్లు దాన్ని ఏమంటారు వాళ్ళు నమాజ్ చేసుకుంటూ ఆ సౌండ్ 144 కుటుంబాలు వినాలి. ఎందుకంటే సెక్యులర్, వాళ్ళకు మత స్వేచ్ఛ ఉంది, హిందువులకు లేదా? ప్రశ్నిస్తే స్టేషన్కి వచ్చి మాట్లాడాలా? లాగి గూబ మీద నుంచి కొట్టి అడగరా? ఏంది పరిస్థితి? గిట్నే ఉంటే రేపు దేశం పరిస్థితి ఏంది? ముందు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు పథకాల మీదో లేకపోతే డెవలప్మెంట్ మీదో ఇంకోటో కాదు దృష్టి పెట్టాల్సింది. ఇటు జరుగుతున్న ఉన్మాదం మీద, పెరిగిపోతున్న ఉగ్రవాదం మీద, మత మార్పిడి ముఠాల మీద, బెదిరింపు చేసే గుండాల మీద, ఆ దేశం ఆ రాష్ట్రంలోకి వచ్చిన పక్క దేశాల ప్రజల మీద కాన్సన్ట్రేట్ చేయండి. లేకపోతే మీరు ఏం చేసినా మరో అస్సాము, పశ్చిమ బెంగాల్, బీహార్గా మారిపోయి హిందువులకు రక్షణ లేకుండా పోతుంది. వేకప్, వెనకబడండి. ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడేదాకా ప్రభుత్వాలైనా అధికారులైనా తలొగ్గి అక్రమంగా ఇక్కడ ఎవడైనా చేస్తే ఊరుకునేది లేదు అని కఠిన చర్యలు తీసుకునేదాకా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ 48 అవర్స్లో యావరేజ్గా 25 lakhs ఉంటుందండి పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా rvoice sustain అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.